మీరు ఇప్పుడు ఎవరు?
మీరే బెదిరిస్తారు.
ఎవరు బెదిరించారు?
ఎవరు బెదిరించిండు ఆయన?
ఏమంటున్నాడు ఆయన?
కాదు, ఈయన ఏమంటాడు? ఆయన అంటే ఇంట్లోనే ఉన్నాడు నకిరేకల్, కానీ ఎవరు కిడ్నాప్ చేయలేదట. ఈయన చెప్తున్నాడు ఎవరు కిడ్నాపే చేయలేదట.
అంటే ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు ఈయన హోంమంత్రి?
ఆయనే మరి.
తన పోలీస్ ఎస్పీయా?
డిటెక్టివ్ ఆఫీసర్ ఆయన.
ఎస్పీయా? ఇంటెలిజెన్స్ ఏందని ఇప్పుడు గ్రామ శాఖ కాంగ్రెస్ అధ్యక్షుడా ఈయననేనా గ్రామ శాఖ?
ఏం పేరు బాబు, నీ పేరేం పేరు?
నాకెందుకే నీ పేరు?
నీ పేరేం పేరు?
నా పేరు ఏం పేరు లేదు.
నీ పేరేం పేరు లేదా?
ఆకాశం.
పేరే లేదా?
తెలుసా కిడ్నాప్ చేసిరా లేదా మీకు తెలుసా?
నాకు తెలియదు.
మరి తెలియంది కిడ్నాప్ చేయలేదని ఎట్లా అన్నావే?
తెలియదు అంటున్నా నాకు.
కిడ్నాప్ చేయలేదని
చేయలేవా?
తెలియదని చెప్పినా నేను.
నా వీడియోలు అన్నావు కదా రికార్డ్.
తెలియదని చెప్పినా నేను.
అది ఇది రెండు కలిపి పెట్టాలి.
ఇప్పుడు తెలియదు
ఇది రెండు కలిపి పెట్టాలి.
అట్లా మాట్లాడొద్దు కదా, ఉన్న విషయం మాట్లాడాలా. నువ్వు
ఏం మాట్లాడలే, ఏం
తప్పు ఎట్లా మాట్లాడతావు?
ఏం మాట్లాడలే.
నువ్వు ఇదే ఊర్లో ఉండాలి కదా, తప్పు కదా.
ఏం మాట్లాడలే.
మీరు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ మీరు?
కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు ఆయన.
గ్రామ అధ్యక్షుడు.
ఇప్పుడు రఘుతో మాట్లాడిన విజువల్ లా క్లియర్ కట్ గా చెప్పిండు ఆయన.
ఎవరు తీసుకోలేదు, అవును.
ఎక్కడ పోలే. ఈయననే చూసినట్టుగా ఈయననే సెక్యూరిటీ ఈయననే పెట్టిరేమో మరి రేవంత్ రెడ్డి పంపించిండేమో.
ఇంట్లోనే ఉన్నాడు, అదంతా క్రెడిట్ కోసం చేస్తున్నారు అంటాడు ఆయన.
మరి ఏం అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసి
తీసుకుపోయారు కదా.
అవన్నీ తీసుకొచ్చి పెడితే అవన్నీ చెప్పండి చెప్పండి.